ఆ విగ్రహానికి చేతిలో ఆత్మలింగం ఉంటుందండి. నేను మీకు ముందే చెప్పాను కదా, గోకర్ణ క్షేత్రానికి ఈ ఆలయానికి సంబంధం.
కొంతమంది మహాపురుషులు హిమాలయ పర్వతాల నుంచి వచ్చి
చూడండి, మరకతలింగం చూడడం అంటే జన్మ ధన్యమైనట్టే. విమాన గణపతి వారు.
నాగదేవత మాత్రం చాలా పవర్ఫుల్ అండి. 5 తలలు ఉంటుంది, వచ్చి వెళ్తుంది ఇప్పటికీ కూడా.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. మిత్రులారా నమస్కారం, నేను మీ శ్యామనుమల Telugu Thoughts Channel నుంచి. మీరందరూ ఎక్కడైనా చేతిలో శివలింగాన్ని కలిగిన మహాగణపతిని చూసారా? అది కూడా ఆత్మలింగాన్ని కలిగిన. అయితే మీకు అవకాశం ఇచ్చే ఆలయాన్ని నేను ఈరోజు చూపించబోతున్నాను. హైదరాబాద్ నడిబొడ్డున మల్కాజ్గిరిలో బాలసరస్వతి నగర్లో ఉన్న ఈ ఆత్మలింగ సమేత మహాగణపతి ఆలయం ఇది. మరి ఆత్మలింగం అనగానే మనకు గుర్తొచ్చే క్షేత్రం ఏంటి అంటే గోకర్ణ క్షేత్రం అండి. రావణాసురుడు శివుణ్ణి మెప్పించి ఆత్మలింగాన్ని తీసుకొస్తుంటే ముందే శివుడు హెచ్చరిస్తాడు, ఎక్కడ నువ్వు కింద పెట్టకుండా తీసుకెళ్ళాలి, కింద పెడితే నేను అక్కడే ఉండిపోతాను. అయితే రావణునికి ఆత్మలింగం లభిస్తే ఆయన అజేయుడు అయిపోతాడన్న కారణంతో ఆయన వచ్చే దారిలో సంధ్యావందనం చేసే సమయం రాగానే ఒక బాలకుని రూపంలో వినాయకుడు వచ్చి నిలబడతాడు. అయితే రావణాసురుడు సంధ్యావందనం చేసుకోవడం కోసం ఆ బాలకునికి శివలింగాన్ని ఇచ్చి పట్టుకోమని చెప్పి సంధ్యావందనం చేసుకొచ్చే లోపల అప్పటికే ఏం చేస్తాడంటే వినాయకుడు ఆ శివలింగాన్ని కింద పెట్టేస్తాడు. దాంతో అక్కడే ఆత్మలింగం స్థాపితమైపోతుంది. అదే ఇప్పుడు మనం చూస్తున్న గోకర్ణ క్షేత్రం. దానితో కోపం వచ్చిన రావణాసురుడు గణపతి నెత్తి మీద మొట్టికాయ వేస్తాడండి. ఇప్పటికీ కూడా ఆ పక్కన ఉన్న ఆలయంలో కనిపిస్తుంది. అందుకే ఆత్మలింగాన్ని కలిగి ఉన్న ఆ గణపతి స్వరూపాన్ని గుర్తుకు తెచ్చే విధంగా విగ్రహం ఉందండి ఈ ఆలయంలో. అందుకే నేను మీకు ఈ గోకర్ణ క్షేత్రం, ఈ ఆత్మలింగం గురించి చెప్పాల్సి వచ్చింది. మరి ఈ ఆలయంలో అది మాత్రమే కాదు, చాలా విశేషాలు ఉన్నాయి. లోపలికి వెళ్దాం, ఒక్కొక్కటిగా తెలుసుకుంటూ ఉందాం. మహిమలు కూడా ఉన్నాయండి. మరి వెళ్ళే ముందు జై గణేష్ అనే కామెంట్ పెట్టడం మర్చిపోకండి.
భగవద్గీత ద్వితీయాధ్యాయము సాంఖ్యయోగము 40వ శ్లోకము. నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. భావం: ఈ దృక్పథంతో పనిచేసినప్పుడు ఎలాంటి నష్టము కానీ వ్యతిరేక ఫలితములు కానీ కలగవు. కొద్దిగా సాధన చేసినా అది మనలను పెద్ద ప్రమాదం నుంచి కాపాడును. ఫ్రెండ్స్, ఓల్డ్ మల్కాజ్గిరి బాలసరస్వతి నగర్లో ఉన్న ఈ ఆలయానికి చేరుకోవాలంటే తార్నాక చౌరస్తా నుంచి లాలాపేట్ రూట్లో వెళ్తే లాలాపేట్ ఫ్లైఓవర్ దాటిన తర్వాత మౌలాలి ఫ్లైఓవర్ వస్తుంది. ఈ ఫ్లైఓవర్ ఎక్కకుండా ఎడమవైపు రోడ్లోకి వెళ్ళాలి. ఈ రోడ్లో ఇలాగే వెళ్ళి సబ్ డివిజనల్ మెకానికల్ ఇంజనీరింగ్ కార్యాలయం వద్ద లెఫ్ట్ రోడ్లోకి వెళ్ళాలి. ఈ రోడ్లో ఇలాగే వెళ్ళి డెడ్ ఎండ్లో కుడివైపుకు తిరిగి వెళ్తే ఓల్డ్ మల్కాజ్గిరి రోడ్ వస్తుంది. ఇక్కడ లెఫ్ట్కు తీసుకొని ఇలాగే వెళ్తే కుడివైపు ఒక కిరాణా షాప్ కనిపిస్తుంది. ఈ లోపలికి వెళ్ళి ఎడమవైపు తిరిగి మళ్ళీ కుడివైపు తిరిగితే ఆలయం కనిపిస్తుంది.
కపిల మహాముని పూజితలింగం సకల సురాసురవందితలింగం
ఇక్కడ చాలా ఉపాలయాలు ఉన్నాయండి. మనం ఒక్కొక్కటిగా చూస్తూ చాలా విశిష్టమైన ఆలయాలు అన్నమాట. అయితే ఆ మూర్తులు కూడా చాలా విశిష్టమైన మూర్తులు. సో ఇప్పుడు మనం ఈ ప్రధానంగా ఈ గర్భగుడిలోకి వెళ్ళి స్వామివారిని చూసి స్వామివారి ప్రత్యేకత తెలుసుకున్న తర్వాత మిగతా ఆలయాన్ని చూద్దాం రండి. చూడండి, మనకు ఇప్పుడు మనం ఈ గర్భగుడి లోపలికి వచ్చామన్నమాట. చాలా పురాతనమైన ఆలయం అండి. ఇదంతా కూడా రాతితో నిర్మించిన ఆలయం. మనకు కనిపిస్తుంది చూడండి ఇక్కడ రాతి. అదేవిధంగా పురాతన ఆలయాల శైలిలో ఈ ముఖద్వారం కూడా చాలా కిందికి ఉంటుంది. ఎందుకు ఉంటుంది అంటే దీని వెనక రీజన్ చాలామందికి తెలిసే ఉంటుంది. భగవంతుని ముందు ఎవరైనా సరే ఎంత గొప్పవారైనా తల వంచుకొని పోవాల్సిందని నిరూపించడం కోసం ఇలా కిందికి తక్కువ ఎత్తులో కట్టడం జరుగుతుందన్నమాట. ఇది లోపలికి వెళ్ళే ముందే ఇక్కడ చిన్న శ్రీచక్రం ఉందండి.
సమే కామాన్ కామ కామే మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాజ వై శ్రవణాయ మహారాజా ప్రభుత్వం త్వమేవ రాజ్యాధిపతిర్బభూవం సంకీర్ణనాగ స్వపతిర్నరాణాం సుమంగళ్యం సతతం దీర్ఘమాయుం.
చూడండి, ఎక్కడైనా మీరు గర్భగుడి ముఖద్వారం మీద ఇలాంటి శ్రీచక్రం చూసారా? చూస్తే కామెంట్లో పెట్టండి. చూడండి,
ఓం హిరణ్యపాత్రమథ పూర్ణం దదాతి మథో యో సాన్నిధ్యం ఏకధా బ్రహ్మణ ఉపహరతి ఏకధైవ యజమానం ఆయుత దదాతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం విరజం మహారాజ్యం ఆధిపత్యం. ఓం యశస్కరం బలవంతం ప్రభుత్వం త్వమేవ రాజ్యాధిపతిర్బభూవం.
అయితే ఇక్కడ ప్రధానంగా అండి మనకు గర్భగుడిలో ఇద్దరు మూర్తులు కనిపిస్తారు, గణపతి మూర్తులు. ఒకరు ముందు శిలా విగ్రహం రూపంలో కనిపిస్తారు, వెనక గోడకు అంటే కాంక్రీట్తో చేసిన విగ్రహం గోడకే ఉంటుందన్నమాట, అలా కనిపిస్తారు.
చాలా మహిమగల దేవుడు అంటే చాలా శక్తిగల దేవాలయం. నా అనుభవం చెబుతున్నాను స్వయంగా. ఈ దేవాలయంకి వచ్చి నేను 4 సంవత్సరాలు అయింది, 5వ సంవత్సరంలో ఉన్నానండి. ఈ దేవాలయం అంతఃకరణ శుద్ధితో చిత్తశుద్ధితో కనుక స్వామివారిని కనుక భక్తి శ్రద్ధ నమస్కారం చేసి ఏదైనా సమస్య కానీ వివాదం కానీ సమస్య కానీ పరిష్కారం కనుక అంతఃకరణ శుద్ధి చిత్తశుద్ధితో కనుక దేవుని కనుక మనసారా ప్రార్థిస్తే 48 గంటల లోపల పరిష్కారం దొరకటమే కాకుండా ఆ సమస్య కూడా తొలగిపోతుంది. దానికి నేనే నిదర్శనం, నేనే సాక్ష్యం.
మనకు గోడకు అంటే ఏదైతే సింధూర వర్ణం లేపనం జరిగి ఉందో ఆ విగ్రహానికి చేతిలో ఆత్మలింగం ఉంటుందండి. నేను మీకు ముందే చెప్పాను కదా, గోకర్ణ క్షేత్రానికి ఈ ఆలయానికి సంబంధం ఏంటంటే అదే అండి. ఇక్కడ అంటే రావణాసురుడు సంధ్యావందనం చేసుకోవడానికి వెళ్ళినప్పుడు ఆ వినాయకుడి చేతిలో శివలింగం ఎలా పెడతాడో ఆ ఆత్మలింగం ఇక్కడ వినాయకుడి చేతిలో ఉంటుందండి. అందుకే ఇక్కడ ఆత్మలింగ సమేత మహాగణపతి అంటారండి. నిజంగా అండి, ఈ వినాయకుణ్ణి సేవిస్తే మీరు కోరిన ఎటువంటి కోరికలైనా తీరుస్తారండి. అది నేను చెప్తున్న విషయం కాదు, ఇక్కడ భక్తులు చెప్తున్న విషయం.
కార్తీక మాసం 2024 కార్తీక మాసం కొంతమంది మహాపురుషులు హిమాలయ పర్వతాల నుంచి వచ్చి ఈ దేవాలయం, ఈ స్థలం యొక్క దేవాలయం ఉన్నా కూడా పూర్వం దేవాలయం అతి పవిత్రమైన దేవాలయం. చాలామంది మహర్షులు, పూర్వీకులు, చాలామంది మహాములు ఇక్కడ తపస్సు చేశారు. ఆ తపో ఫలితం వల్ల ఈ దేవాలయం కొంతకాలం వల్ల మరుగున పడిపోయి దేవాలయం యొక్క అభివృద్ధి చెందుతూ అతి పురాతనమైనది తపోస్థలం. This is the cosmic power with unlimited positive force. Because to that ఈ దేవాలయం యొక్క అభివృద్ధి నెమ్మదిగా దినదిన అభివృద్ధి చెందుతూ కాలక్రమేణా అభివృద్ధి చెందుతూ ఎంతో అతి పురాతన దేవాలయం చెప్పారండి.
ఇది సుమారుగా 13వ శతాబ్దానికి చెందిన ఆలయంగా చెప్తున్నారు. అంటే కాకతీయుల కాలంలో నిర్మించబడ్డ ఆలయం.
ఇంకా ఒక రకంగా చెప్పాలంటే గణపతి దేవులు నిర్మించిన ఆలయంగా కూడా చెప్తున్నారండి. ఇటువంటి ఆలయాలు ఈ చుట్టుపక్కల కూడా మనం మరికొన్ని చూస్తుంటాం. ఈ హైదరాబాదు చుట్టుపక్కల కూడా ఈ కాకతీయ ప్రభువులు నిర్మించిన ఆలయాలు, అందులో ఒకటి ఇదనమాట. సో అంత చరిత్ర ఉన్న ఆలయం ఎట్లా అంటే ఇక్కడ ఇంకొక రెండు ఆలయాలు ఉన్నాయండి. ఒకటి విష్ణు ఆలయము, శివాలయం కూడా ఉంది. ఇది ఇక్కడ ఇది ఉన్న ఆలయం ఇదివరకు సూర్యుని ఆలయము అని చెప్పి ఒక అంచనా ఉందన్నమాట.
1987లో ఇక్కడ ఇల్లు కట్టుకున్నాం. అప్పుడు వచ్చినప్పుడు ఇది శిథిలాలయంగా ఉండేది. కొంత అసాంఘిక కార్యకలాపాలు కూడా జరుగుతుండేవని విన్నాం. నేను మా తమ్ముడు ఇక్కడ ఇల్లు కట్టుకున్న తర్వాత ఇక్కడ ఈ గుడిని బాగు చేయించాలనే తలంపు ఎందుకో వచ్చింది. సో మా వాడు అందరినీ అడిగి చందాలు అవి వసూలు చేసి మొట్టమొదటిగా ఒక సిమెంట్ వినాయకుడి విగ్రహాన్ని ఇక్కడ పెట్టి వినాయక చవితి పందిరేసి వినాయకుడిని మొదలుపెట్టారు. ఆ ముహూర్తం ఎటువంటిదో కానీ ఆ తర్వాత పుంఖానుపుంఖంగా అందరూ డబ్బులు ఇవ్వడం, చందాలు ఇవ్వడం, దాని తర్వాత ఇక్కడ శిలా విగ్రహాన్ని హనుమంతుడిని ఆత్మలింగ మహాగణపతి అని చెప్పి చేతిలో లింగం పట్టుకున్న మహాగణపతి అని పేరు పెట్టి ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది.
స్థల పురాణం ఎట్లా అంటే ఇది చాలా పురాతనంగా అన్న 12th century temples ఉన్నాయి అన్నీ ఇక్కడ. కాకతీయులు కట్టిన టెంపుల్స్ ఇవన్నీ 12th century temples. అసలు యాక్చువల్ ఏదంటే త్రిముకుటేశ్వర దేవాలయాలు ఇవి. నేను మొత్తం హిస్టరీ తీశాను దీని గురించి. విష్ణు దేవాలయం గురించి డిస్ప్యూట్ వచ్చినప్పుడు నేను టోటల్ హిస్టరీ తీశాను. దాంట్లో ఏం వెళ్ళిందంటే ఇది త్రిముకుటేశ్వర దేవాలయం. అసలు యాక్చువల్ శివాలయం కూడా కాదు ఇది. ఇది సూర్య దేవాలయం. ఇది సూర్య దేవాలయము, అది విష్ణు దేవాలయము, ఈ అప్పగూడ వచ్చేసి శివాలయం. ఈ మూడు దేవాలయాల పేర్లు వెళ్ళినాయి అందులో.
రోమాలతో ఉన్న ఆంజనేయ స్వామిని చాలా చాలా తీసుకొచ్చి ఇక్కడ పెట్టానండి. అన్ని మామూలు విగ్రహాల కంటే ఇక్కడ మామూలు కాదు. ఈ విగ్రహం అంతా కూడా రోమాలతో ఉంటుంది. ఇక్కడ చాలామంది ఒక భక్తులు కొన్ని సంవత్సరాల క్రితం తీసుకొచ్చి ఇక్కడ దేవాలయం ఇచ్చారు. దీన్ని జాగ్రత్త భద్రపరచడం. మామూలుగా దేవాలయ ఆంజనేయ స్వామి విగ్రహంలో కూడా మామూలుగా ఉంటాయి, కానీ ఈ ఆంజనేయ స్వామి దేవాలయం విగ్రహంలో మొత్తం అన్ని రోమాలతో ఉంటాయండి. సహజంగా సహజ రూపంలో ఆంజనేయ స్వామి ఉన్నట్టుగానే రోమాలతో ఉంటాయి. అందువల్ల దీని లోపల భద్రపరిచి స్వామివారి దగ్గర పెట్టాము.
మనకు ఈ ప్రధాన గర్భగుడి బయటనే కుడివైపు ఆంజనేయ స్వామి ఉంటారండి. ఇక్కడున్న ఆంజనేయ స్వామి విశేషం ఏంటంటే ఆయన ధ్యానాంజనేయ రూపంలో ఉన్నాడండి స్వామి. నిజంగా ఆ స్వామి రాక కూడా చాలా విశేషమండి. అది ఇక్కడున్న స్థానికులు చెప్తుంటే అయితే నిజంగా నాకు కళ్ళెమ్మటి నీళ్ళు వచ్చాయండి. ఇక్కడున్న ఆంజనేయ స్వామి ప్రత్యేకత ఏంటంటే 108 ప్రదక్షిణలు ఈ స్వామికి చేసి మీరు ఏదైనా కోరిక కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందటండి. అది ఇక్కడ విశేషం.
ఈ గుడిలో కాలు పెట్టగానే ఇది ఇట్లా జరిగితే బాగుండు అని అనుకుంటే ఆటోమేటిక్గా సంవత్సరం 12-18 నెలల్లో మెటీరియలైజ్ అయిపోతుంది.
ఈ ఆంజనేయ స్వామి కూడా మేము పిలిచి రాలేదు ఆయన. ఓన్లీ వినాయకుడు మొట్టమొదటి పెడదాం అనుకున్నాం, డబ్బులు లేవు. కానీ అనుకోకుండా ఆయన వచ్చి కూర్చున్నాడు. ఆయన వచ్చి కూర్చున్న తర్వాత హనుమద్ వ్రతం చేస్తే గుడి కడతాము, లేకపోతే 3 నెలలు అట్లాగే పడేస్తుంది అది. తడికలు మాట బల్లులు తోడలు అవన్నీ ఉన్నాయి. అంటే దాన్ని ఏం చేశారంటే, మేము గుడి కట్టిస్తామంటే పట్టలు ఎవరు కూడా. ఇంకా ఎవరో ఇద్దరు భక్తులు వచ్చేసి మీరు గుడి కట్టిస్తా అంటే నేను 3000 రూపాయలు ఇస్తాను అడ్వాన్స్ అన్నారు. హనుమద్ వ్రతం మహాత్యం ఇది.
హనుమద్ వ్రతము దాదాపు ఒక 20 సంవత్సరాల నుంచి ఇక్కడ నిర్వహించబడుతున్నది. సువర్చలాంజనేయ స్వామి ఫోటో.
ఆహాహా. సువర్చల సహిత ఆంజనేయ స్వామి అండి ఇది.
ఆంజనేయ. ఇది మామూలుగా ఇది ఒంగోలులో ఉన్నదండి, ఒంగోలులో ఉన్నది యాక్చువల్గా.
సో ఆ వ్రతాన్ని ఏమంటారు?
సువర్చల హనుమద్ వ్రతం అంటారు.
సువర్చల హనుమద్ వ్రతం.
సువర్చల మరియు హనుమంతుడు పక్కన ఉంటారు.
ఏంటి అది చేయడం వల్ల మీకేమైనా దాని ఫలితం కానీ?
అంటే అన్నీ ఉంటాయి. అంటే సంపద అంటే కోట్లు కోట్లు రావాలని ఏం లేదు, హెల్త్ పరంగా అన్నీ ఏమన్నా ఆటంకులు ఉంటే తొలగును అది.
ఒక్కొక్క ఆలయం ఉపాలయ విశేషాలు తెలుసుకునేందుకు మన వేణుగోపాల్ గారు ఉన్నారు మనతో. ఆయన మనకి ఇవన్నీ కూడా ఆలయాలను తిప్పి చూపిస్తారు.
మొట్టమొదటి ఇక్కడ శ్లోకం రాసామండి 1947లో. ఇది పాత అప్పుడు అండి, 1987లో శ్లోకం రాసినప్పుడే ఇవన్నీ ప్రోగ్రామ్స్ జరగడము, అభివృద్ధి జరగడము, వినాయక నవరాత్రి ప్రోగ్రామ్ జరగడము,
ఇట్లా ఉండేది ఆలయం ముందు.
మొట్టమొదటిగా ఇలా ఉండేయండి. శ్లోకం రాసినప్పుడు ఆలయం ఇలా ఉండేయండి. తర్వాత ఇలా కొద్దిగా అభివృద్ధి చెందండి. పైన ఇక్కడ బాయి, తర్వాత నెక్స్ట్ స్టెప్ ఇలా పెయింటింగ్ వచ్చిందండి. ఇట్లా కొద్దిగా కన్స్ట్రక్షన్, లోపల శ్రీచక్రం ఉందండి. కానీ ఆత్మలింగ మహాగణపతిలో సింధూర మహాగణపతి ఇట్లా మొట్టమొదటిగా కట్టాడండి అప్పుడు 97లో.
ఋషులు ఇక్కడ తపస్సు చేసిన ప్రాంతం,
అక్కడ తపస్సు చేసిన ఋషులు అండి. ఇక్కడ వచ్చిన చాలామంది చెప్పారండి ఇక్కడ మహిమ ఉంది, ఇక్కడ ఇద్దరు మహాపురుషులు తపస్సు చేసిన ఇది ప్రాంతం అని చెప్పారండి.
ప్రదేశం. సో ఇవన్నీ అప్పుడు ఉండేవి పెయింటింగ్స్ ఫస్ట్.
పెయింటింగ్స్ అన్నీ ఉండండి. అప్పుడు 1989 నుంచి నవరాత్రి ప్రోగ్రామ్, గణేష్ నవరాత్రి ప్రోగ్రామ్ జరగండి. ఫస్ట్ మొట్టమొదటి దీపం ఇలా పెట్టామండి. మున్సిపల్ చైర్మన్ గారు అప్పుడు ఉన్నారండి.
జ్యోతి అరుణాచల్, ఓకే.
తమిళనాడులో ఎలా జ్యోతి ఎలా చేస్తారండి, ఇక్కడ కూడా 40 సంవత్సరాల నుంచి ఇక్కడ చేస్తున్నామండి. ఇక్కడ దీపంలో శివుడు, లింగము, త్రిశూలంతో అయ్యవారు, రమణ మహర్షి ఆ దీపంలో మాకు ఇక్కడ దర్శనం ఇచ్చారండి.
రమణ మహర్షి
ఈ ప్లేస్లోనే అండి అరుణాచల దీపం ఇక్కడ చేస్తామండి.
జ్యోతి వెలిగించడం. ఆహా.
మన ఏప్రిల్ 1, 2, 3 తారీఖు 2025లో మరకత లింగము, పాలరాతి లింగము,
బాణలింగం,
బాలలింగం ఇక్కడ ప్రతిష్ఠ జరిగిందండి.
మరకతలింగం.
మరకత లింగం.
చూడండి, మనకు ఆకుపచ్చ కలర్లో మీకు కనిపిస్తుందని నేను అనుకుంటున్నాను. చూడండి, మరకతలింగం చూడడం అంటే జన్మ ధన్యమైనట్టే. అటువంటి అవకాశం ఈ ఆలయానికి వస్తే ఉందండి.
ఆ తర్వాత దక్షిణామూర్తి.
దక్షిణామూర్తి అనంత పద్మనాభ స్వామి అండి. ఇది ఒకప్పుడు ఈ పక్కన బావి ఉండండి, ఇక్కడ నుంచి మెట్లు ఉంటుండే బావికి. తర్వాత బావి కొన్ని కారణాల వల్ల కొందరు కబ్జా చేసుకున్నారు.
నిజంగా
ఏప్రిల్ 1, 2, 3కి ఇక్కడ కూడా యంత్రప్రతిష్ఠ చేసి పూజ చేశామండి.
ఆహా, చూడండి అనంత పద్మనాభ స్వామి కళ్ళలో ఎంత కళ కనిపిస్తుంది. నిజంగా సాక్షాత్తు విష్ణుమూర్తి మన కళ్ళెదురుగా శయన రూపంలో కనిపిస్తున్నట్లుగా అనిపిస్తుందండి.
1995లో నేను జిల్లా పరిషత్ బాయ్స్ హై స్కూల్లో ఎన్సీసీ చేసామండి. ఈ కాలనీలో నాకు నలుగురు ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. వాళ్ళతో పాటు వచ్చి నేను ఇక్కడ మెట్ల పైన కూర్చోండి, నా ఫ్రెండ్స్ అందరు ఇక్కడ స్విమ్మింగ్ చేసేవాళ్ళు. ఆ బావి ఇప్పుడు ప్రస్తుతం అయితే కబ్జా అయింది. మెట్లు అయితే ఇక్కడ అది కూడా పాడవకుండా ఇక్కడ అదనపు కన్స్ట్రక్షన్ చేసామండి.
చాలా బాగుంది. చూడండి అనంత పద్మనాభ స్వామిని కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు.
ఇక్కడ కాలనీ స్టార్టింగ్ నుంచి మేమున్నాము. అప్పుడు ఏం లేకుండే, స్టార్టింగ్ నుంచి కొద్దిగా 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 ఇప్పుడు అందరూ చాలా బాగా అయిపోయారు. దేవుళ్ళు వచ్చారు, ఏం లేకుండే అందరూ అవి ఇవి ఉట్టిగానే ఉంటాయి. ఒకటి ఒకటి అందరం కలిసి ఇంత డెవలప్ అయింది. అందరికీ బాగున్నది. కాలనీ వాసులు కూడా మంచిగానే ఉన్నది. ఏది మొక్కున్నా కానీ అన్నీ బాగా అవుతున్నాయి. అవి ఉండే మొత్తం ఏం లేకుండే, సారీలు మా ఇల్లు అక్కడ ఏదో 3-4 ఇళ్ళు ఉండే. అప్పుడు మెల్లమెల్లగా అన్నీ పెద్ద బావి పక్కకు ఆ బావి అమ్ముకున్నారు వాళ్ళు. అవి వీళ్ళు వీళ్ళు అంతా చేసి వాళ్ళన్నీ ఉండే ఎకరాలు అవి ఇవన్నీ ఉండే.
ఆ తర్వాత అమ్మవారి ఆలయం.
ఇక్కడ బాలా త్రిపుర సుందరి మొన్న ఏప్రిల్లో ప్రతిష్ఠించామండి ఇక్కడ.
చూడండి లలితా సహస్రనామం చదువుకోవాలి, బాలా త్రిపుర సుందరి ఎదురుగా కూర్చోనని చాలామంది మహిళలకైతే ఒక కళ అండి. ఇక్కడికి వస్తే మీరు ఆ పని చేయొచ్చు. ఇక్కడ బాలా త్రిపుర సుందరి దేవి ఉంది. అదేవిధంగా ఇక్కడ ఎదురుగానే మనకు చూడండి శ్రీచక్ర యంత్రం కనిపిస్తుంది అమ్మవారిది. చూడండి ఎంత విశేషము, అమ్మవారు ఎదురుగా శ్రీచక్ర యంత్రము. ఇక మీరు లలితా సహస్రనామం చదువుకోవడానికి ఇంతకంటే మంచి ప్లేస్ ఎక్కడ ఉంటుంది చెప్పండి. అద్భుతం.
ఇక్కడ బాల త్రిపుర సుందరి ఎందుకు పెట్టామంటే ఇక్కడ ఉన్నది ఆత్మలింగ మహాగణపతి బాలుడు. అనుకోకుండా మాకు ముందు శివాలయం ప్రతిష్ఠించాం, దాని తర్వాత కొన్నాళ్ళకి బాల త్రిపుర సుందరి వచ్చారు, దాని తర్వాత మళ్ళీ బాల సుబ్రహ్మణ్యం వచ్చారు. అనుకోకుండానే బాల త్రిపుర సుందరి బాల సుబ్రహ్మణ్యం వచ్చారు ఇక్కడ.
నేను దేవుడికి వినాయకుడికి మొక్కాను, మంచిగా ఉన్నది. ఆ భక్తులందరూ ఇక్కడ పారాయణం చేసేందుకు రావాలి, ధ్వజస్తంభం కూడా పెట్టాలని కోరిక ఉందండి. దానికి అందరూ సహకరించాలి. అదొకటి అమ్మవారికి మొక్కుకున్నది కొద్దిగా నాకు నయమైంది.
ఈ బాల త్రిపుర సుందరికి.
మేము స్వయాన చాలా అనుభవాలు ఇక్కడ ఈ భగవంతుడి ద్వారా పొందాము. ఇటీవల కాలంలో నేను నా భార్య కూడా అనారోగ్యం పాలయ్యి కూడా మళ్ళీ కోలుకుని గుడికి వచ్చి ఈ దేవుని యొక్క దర్శనం చేసుకుంటూ పూజల్లో పాల్గొంటున్నాము.
తిరుమలలో కాక విమాన వెంకటేశ్వర స్వామి ఉన్నట్టు ఇక్కడ విమాన గణపతి కూడా ఉన్నారన్నారు కదా.
మొన్న ఏప్రిల్లో ప్రతిష్ఠ చేసేటప్పుడు కండి ఇక్కడ విమాన గణపతి ప్రతిష్ఠించామండి.
ఆహాహా, చూడండి విమాన గణపతి వారు. చూడండి లోపల స్వామివారు గర్భాలయంలో ఉన్న స్వామివారు ఎంత శక్తివంతమైన మూర్తో ఈ విమాన గణపతి స్వామివారు కూడా అంతే శక్తివంతమైన మూర్తి అండి. ఎక్కడైనా సరే ఈ విమాన మూర్తులు కనిపిస్తే మీరు శ్రద్ధగా దండం పెట్టుకోండి.
మాకు చాలామంది అంటే కొంతమందికి దేవతలు వస్తారు అంటారు కదా, అమ్మవారు పూంతారు అలా, అలాంటి వాళ్ళు కూడా ఈ గుడికి చాలామందిని తీసుకొచ్చాను నేను. ఈ గుడిలో వాళ్ళు అడుగు పెట్టినప్పుడల్లా మాకు వైబ్రేషన్స్ వస్తున్నాయని చెప్పారు. సో నేను ఫస్ట్ డే నేను పెట్టినా కూడా వైబ్రేషన్ వచ్చింది నాకు, ఏదో ఇట్లా ఒళ్ళు జీలకర్ర ఇవ్వడం అనమాట. ఏంటి ఇది ఇలా అవుతుందని నేను పంతులు గారిని అడిగాను, ఇది ఏంటి స్వామి ఇక్కడ ఏమన్నా ఉందా, ఇక్కడ రాగానే ఏదో ఒళ్ళంతా ఇలా పులకరిస్తుందంటే, స్వామి ఈ ప్లేస్ మహిమ చాలా ఉందమ్మా, ఇది పురాతనమైన టెంపుల్, ఇక్కడ 108 ప్రదక్షిణాలు చేస్తే ఆ కోరిక తీరుతుందంట. కానీ ఈ గణపతి క్షేత్రానికి వచ్చినాక నేను ఫస్ట్ డే రాగానే స్వామికి ముక్కగానే నేను ఒకటి కోరుకున్నాను, అది నాకు జరిగింది. అది నాకు విత్ ఇన్ 15 డేస్లోనే జరిగింది. నేను 5 ప్రదక్షిణాలు చేసి స్వామికి ఎదురుగా నిల్చొని ముక్కాను. సో ఇది సక్సెస్ అయింది. తిరుపతిలో విమాన వెంకటేశ్వర స్వామి ఉంటాడు కదా, సో ఇక్కడ ఈ టెంపుల్లో కూడా విమాన గణపతి ఉన్నారు. ఫస్ట్ టైం నేను చూడడం ఇక్కడ.
సంతోష్ మాత అండి.
బా చూడండి సంతోషి మాత అమ్మవారు కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్నారు. ఆహా,
విఘ్నేశ్వరి చెల్లెలు.
అంతే, విఘ్నేశ్వరుని చెల్లెలు. ఇక మనకు నాగదేవతలు కూడా మనకి.
ఇక్కడ నాగదేవతలు. ఇక్కడ కూడా యంత్ర ప్రతిష్ఠ ఉందండి.
ఆహా,
నాగదేవత మాత్రం చాలా పవర్ఫుల్ అండి. 5 తలలు ఉంటుంది, వచ్చి వెళ్తుంది ఇప్పటికీ కూడా, ఇప్పటికీ కూడా వెళ్తుంది, వచ్చి వెళ్తుంది. అమ్మవారికి పక్కనే ఉన్నట్టే అనిపిస్తుంది. అది కలలో కూడా స్వప్నంలో కూడా కనపడుతుంది. ఇక్కడ చుట్టూ అమ్మవారే తిరుగుతుంది ఈ గుళ్ళో కూడా. స్వప్నంలో అది తపస్సు ధ్యానం చేసిన వాళ్ళకే కనపడుతుందండి ఇక్కడ.
చూడండి, మనం ఎక్కడైనా సరే సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకోవాలంటే ముందు ఇడుంబాసురుడని ఈ రాక్షసుని విగ్రహం ఉంది, ఈ భక్తుడు అనమాట.
భక్తుడు
ఆయన రాక్షసుడైనా సరే ఆయనను దర్శించుకున్న తర్వాతనే మనం స్వామివారిని దర్శించుకోవాల్సి ఉంటుందండి.
బాల సుబ్రహ్మణ్య స్వామి.
బాలసుబ్రహ్మణ్య స్వామి చూడండి, ఎక్కడైనా మనకు సుబ్రహ్మణ్య స్వామి కిరీటంతో కనిపిస్తాడు. కానీ ఇక్కడ చూడండి, ఉపనయనం జరుగుతున్న సమయంలో స్వామివారి రూపంతో ఇక్కడ మనకు కనిపిస్తాడు. చూడండి మనకు
100% మా ఆంజనేయ స్వామికి 108 ప్రదక్షిణాలు చేసిన వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళు మొక్కిన మొక్కు నెరవేరుతుందన్నమాట.
దానికి సాక్ష్యం నేనే.
సో ప్రతి సంవత్సరం నవరాత్రి సమయంలో ఒక హోమం ఖచ్చితంగా జరుగుతుంది అనమాట. ఇక ఈ ఆలయానికి బస్సులో రావాలంటే సికింద్రాబాద్ స్టేషన్ నుంచి 16A 16A bus ఎక్కితే మీరు మల్కాజ్గిరి బస్ స్టాప్కి రావచ్చు. అక్కడి నుంచి ఒక అర కిలోమీటర్ దూరంలో మాత్రమే ఈ ఆలయం ఉంటుంది. మీరు ఈ ఆలయాన్ని సులభంగా చేరుకోవచ్చు. అయితే లేదు అంటే మీరు పటేల్ నగర్ వరకు వస్తే మాత్రం అక్కడి నుంచి ఆటోలు కేవలం 10-15 రూపాయలు చెల్లిస్తే చాలు, మీరు ఇక్కడ దాకా రావచ్చు అనమాట. బాలసరస్వతి నగర్లో ఉన్న మహాగణపతి ఆలయం అంటే చాలు, ఎవరైనా తీసుకొస్తారండి. ఇది ఇక ఆలయానికి సంబంధించిన లొకేషన్ లింకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూడండి.
మా దగ్గర ఆత్మలింగం అంటే మట్టి గణపతి తీసుకొస్తామండి.
ప్రతిష్ఠించి
మేము ఇక్కడ ప్రోగ్రామ్ చేసినాక వెనకాలనే ఒక చిన్న ప్లేస్లో అందరితో నీళ్లు పోపించి ఆ మట్టి వాళ్ళకి ప్రసాదంగా ఇస్తామండి. ఆ మట్టి వాళ్ళు ఇంట్లో మొక్కలకు కానీ, ఓపెన్ ల్యాండ్ రియల్ ఎస్టేట్ వాళ్ళు కానీ, పొలంలో అగ్రికల్చర్ వాళ్ళు కానీ ఆ మట్టి వేస్తే వాళ్ళకి అద్భుతాలు జరిగినాయని చాలామంది చెప్పారండి. అప్పటి నుంచి మేము కూడా ఇక్కడ అందరికీ మట్టి ప్రసాదంగా ఇస్తాము.
ఎక్కడైనా ఒక ఆలయం ఉందంటే ఆలయం చిన్నది పెద్దది అనేది కాదండి, ఆలయ చరిత్ర, మహత్యము, విశిష్టత ఇదే ముఖ్యం. ఈ ఆత్మలింగ మహాగణపతి కూడా ఒక శక్తివంతమైన ఆలయం. అతి త్వరలోనే ఈ స్వామి దర్శనం మీ అందరికీ కలగాలని ఆకాంక్షిస్తూ సైనింగ్ ఆఫ్ మీ శ్యామ్ అన్వాల.